Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని కర్దనూరు గ్రామంలో Shishu Vihar school chairman founder Anil Pillai, Bina Pillai ఆధ్వర్యంలో గ్రాడ్యుయేషన్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, మేము పటాన్చెరు మండలంలో స్కూల్ స్థాపించి 23 సంవత్సరాలు అవుతుంది. ఆ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు చదువులలో, క్రీడలలో ముందుంటారని, Kardanur Shishu Vihar school branch 1, Patancheru Shishu Vihar school branch 2లలో ప్రతి సంవత్సరం జరిగే programmes, children's day, teachers day, వీడ్కోల్ party, ప్రతి పండుగ వేడుకలు, సాంస్కృతిక ఉత్సవాలు, వీటితో కలిపి మేము మా స్కూల్లో 5 సంవత్సరాల నుండి గ్రాడ్యుయేషన్ సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నాము. విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల సహకారం మాకు ఉంటుంది అని అన్నారు.
ఇట్లా. Here one more can come. Two, three members. Make them round.
పిల్లలు ఇక్కడ చూడాలి.
ఆఫ్టర్నూన్ అండి. మేము లాస్ట్ 23 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము. శిశువిహార్ స్కూల్ స్థాపించి 23 ఇయర్స్ అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ డే లేకపోతే స్పోర్ట్స్ డే అలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఈ సంవత్సరం మేము గ్రాడ్యుయేషన్ డే చేసాము. ఈ ప్రోగ్రామ్ కూడా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి, కరోనా ముందు నుంచి కూడా మేము చేయడం స్టార్ట్ మొదలైంది. ఈ సంవత్సరం చేసేది ఘన వైభవంగా బాగానే పటాన్చెరు బ్రాంచ్లో, కర్దనూరు బ్రాంచ్లో కూడా, రెండు స్కూల్లో కూడా బాగానే జరిగినట్టు నాకు అనిపిస్తుంది. మా పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారు. అందరికీ ధన్యవాదాలు.
Yeah, good afternoon, everyone. We are celebrating this graduation day in Patancheru and Kardanur branch for last 5 years, and we have celebrated many more festivals and programs in Patancheru and Kardanur branch. This pomp and show, and we have everyone. We have celebrated graduation day with very high standard in Patancheru and Kardanur branch. We have celebrated many more sports day, annual day from last 23 years, and we are happy with all our parents and students also that we have celebrated this graduation day. Thank you so much.